Hi friends, welcome back to my channel. Friends, ముందుగా మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో తమ్లైన్ చూశారు కదా? అవును, ఈ పండగ 5 రోజుల పండగ. చాలామంది దీపావళి పండగ అనగానే ఒక్కరోజు మాత్రమే కదా అని అనుకుంటారు. కాదు, ఈ దీపావళి పండగ అనేది 5 రోజుల పండగ. ఈ 5 రోజులు చాలామందికి తెలుసు, మరి కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళకి ఈ వీడియో మీరు విని వాళ్ళకి షేర్ చేయండి. దీపావళి పండగ అనగానే ఆశ్వీజ మాసం కృష్ణపక్షం అమావాస్య తిథి రోజు వచ్చే పండగనే దీపావళి పండగ అనుకుంటాం. ఆ ఒక్కరోజు మాత్రమే చేస్తారు చాలామంది కూడా. కానీ దీపావళి పండగ అనే దానికి ముందు 2 రోజులు, దాని తర్వాత కూడా 2 రోజులు, మొత్తం 5 రోజుల పండగ అనమాట. ఇది ఏ విధంగా 5 రోజుల పండగ అనేది నేను ఇక్కడ క్లుప్తంగా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయవద్దు. 5 రోజుల పండగ అనగానే ఎలా అంటే ఆశ్వీజ మాసం కృష్ణపక్షం త్రయోదశి తిథి. ఈ త్రయోదశినే ధనత్రయోదశి అంటారు, ధన్తెర అంటారు. ఆ రోజు ఏం చేస్తారంటే మన ఇంట్లో ఉన్న బంగారం కానీ వెండి కానీ వీటిని ముందు మంచినీళ్లతో శుభ్రం చేసి, తర్వాత పసుపు నీళ్లతో శుభ్రం చేసి, ఆ తర్వాత ఉంటే ఆవు పాలతో కూడా శుభ్రం చేసి, మళ్ళీ మంచినీళ్లతో ఆ బంగారు వెండి నీళ్ళని చక్కగా శుభ్రం చేసి అమ్మవారి ముందు పెట్టి పూజ చేస్తారు. ఈ ధనత్రయోదశి రోజే దీపాలు వెలిగించటం మొదలు పెడతారు. ఈ ధనత్రయోదశి రోజు దీపం ఎలా వెలిగించాలంటే చక్కగా మనకు గుమ్మానికి రెండు వైపులా అష్టదళ పద్మాలు చిన్న చిన్న ముగ్గులు వేసి మనం ప్రమిదలో మట్టి ప్రమిదనే ఉపయోగించండి. ప్రమిద అనగానే, దీపాలు అనగానే చాలామంది కొవ్వొత్తులతో చేసినవి, లేకపోతే ఇనుపము లేదో వేరే వేరే ఏదో కొత్తగా వస్తున్నవన్నీ పెడుతున్నారు. అలా కాదు, ధనత్రయోదశి రోజు, నరక చతుర్దశి రోజు ఈ పండగకి ఖచ్చితంగా మట్టి ప్రమిదలు, నువ్వుల నూనె అనేది వాడాలి. ఎందుకంటే నువ్వుల నూనెలో లక్ష్మీదేవి నివసిస్తుంటుందన్నమాట ఆ రోజు. పైగా నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల ఇంట్లో ఎవరికైనా ఎలాంటి ప్రాణగండాలు లేకుండా, అపమృత్యు దోషాలు లేకుండా చక్కగా ఆ దోషాలు తొలగిపోతాయన్నమాట. అలా గుమ్మానికి రెండు వైపులా చక్కగా అష్టదళ పద్మం వేసి, ఆ తర్వాత మనం ఒక్కొక్క ప్రమిదలో రెండేసి ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి, ఆ దీపానికి చక్కగా పసుపు కుంకుమతో అక్షంతలతో పూజ చేసి చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా అక్కడ పెట్టండి. ఈసారి ధనత్రయోదశి 2025 అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం 1:05 నుండి ఈ త్రయోదశి తిథి అనేది మొదలైంది. కాబట్టి ముఖ్యంగా ఇది శనివారం కాబట్టి శని త్రయోదశి శనీశ్వర స్వామికి చాలా ఇష్టమైనది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు ఈ ధనత్రయోదశి రోజు ముందు ఎవరికి పూజ చేసిన తర్వాత ధనలక్ష్మి అమ్మవారికి పూజ చేస్తే ఆ పూజా ఫలితం లభిస్తుంది. అంటే ఇక్కడ నేను చెప్తాను, ఎక్కడ మీరు స్కిప్ చేయవద్దు, పూర్తిగా వినండి. ఈసారి ఈ ధనత్రయోదశి ఈ 2025 అక్టోబర్ 18వ తేదీ శనివారం త్రయోదశి తిథి రావడం చాలా చాలా మంచిదన్నమాట. ఎవరికైతే జాతకంలో అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శని మహర్దశ, శని అంతర్దశ, శని శీఘ్రదశ ఈ దశల వల్ల బాధపడుతూ ఎవరికైతే చిన్న చిన్న ఎముకల నొప్పి, ఎముకలు విరగడం, అలాగే ఏదైనా పని మొదలు పెడితే ఆ పని జరగకపోవటం, మందగుడిగా ఉండటం, ఇళ్లల్లో ఎక్కువగా గొడవలు జరుగుతుంటాయి, ఈ వీటి సమస్యల వల్ల బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా శని త్రయోదశి రోజు మధ్యాహ్నం, అంటే శని త్రయోదశి శనివారం 18వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి త్రయోదశి తిథి రావడం వల్ల ఆ రోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల మధ్య సమయంలో కేజీంపావు నువ్వులు, ఒక పావు కిలో బెల్లం ముక్క తీసుకోండి. తీసుకున్నాక శనీశ్వర స్వామి విగ్రహానికి మీరు చక్కగా పూజ చేయండి. నేను ముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను శనీశ్వర స్వామికి ఎలా పూజ చేయాలన్నది. మీ అంతట మీరే చక్కగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎవరైనా పేద బ్రాహ్మణులు ఉంటే వాళ్ళకి కేజీంపావు నువ్వులు, ఆ పావు కిలో బెల్లం ముక్క చక్కగా 2 ఇస్త్రాకుల్లో పెట్టి మీకు తగినంత దక్షిణ తాంబూలంతో అందులో పెట్టి వాళ్ళకి ఇవ్వండి, దానంగా ఇవ్వండి. లేదు ఈ నువ్వులు ఎవరు దానంగా తీసుకోవట్లేదు అనుకుంటారా, శనీశ్వర స్వామి విగ్రహం పాదాల దగ్గర అలా సమర్పించేసేయండి. చాలామంది ఈ నువ్వులు బెల్లం కలిపేసి ఆవులకి పెడుతూ ఉంటారు. కొంతమందికి అలా పెట్టడం వల్ల ఆ ఆవులు ఏమైనా గర్భంతో ఉన్నాయనుకోండి, గర్భస్రావం అయ్యి ఆ ఆవులు చాలా కష్టపడతాయి. అందుకని నేను ఎప్పుడు కూడా ఆవులకి నువ్వులు బెల్లం అనేది పెట్టమని చెప్పను. అలా శనివారం రోజు 3 నుంచి 4 మధ్య ఈ శనీశ్వర స్వామికి చక్కగా పూజ చేసిన తర్వాత నువ్వులు దానంగా ఇవ్వండి, లేదా స్వామి పాదాల దగ్గర సమర్పించిన తర్వాత నల్ల గోంగూర తీసుకోండి, లేదా నల్ల ద్రాక్ష పండ్లైనా తీసుకొని ఆవుకు తినిపించండి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకు మాలను సమర్పించి చక్కగా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు మీ ముఖం అందులో చూసుకొని దీపాన్ని వెలిగించండి. స్వామివారికి 9 ప్రదక్షిణాలు చేయండి. ఎప్పుడు ధనత్రయోదశి అంటే ధనలక్ష్మి అమ్మవారినే మనం పూజ చేస్తాం. కానీ ఈసారి శనివారం రావటం వల్ల శనీశ్వర స్వామిని పూజ చేసాం, అనుగ్రహాన్ని పొందాం. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు శనివారం. అందుకే శ్రీ లక్ష్మీ శ్రీనివాసుని సమేతంగా ఆ రోజు ఆ సమయంలో త్రయోదశి తిథి ఉత్తరా నక్షత్రం సమయంలో సమయం సాయంత్రం 5:30 నుండి 6:20 మధ్య ఈ సమయంలో మనం అమ్మవారిని లక్ష్మీ శ్రీనివాసుని సమేతంగా పూజ చేయాలన్నమాట. మనకు మన శక్తి కొలది మనం పూజ చేసుకోవాలి. ఆ రోజు 5:30 నుండి సమయానికే గుమ్మం బయట చక్కగా ధనత్రయోదశి రోజు దీపాలు వెలిగించి మన ఇంట్లో ఉన్న బంగారాన్ని వెండిని చక్కగా మనకున్నది ముక్కు పుడకంత బంగారమైనా సరే చక్కగా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మనం అమ్మవారికి మనకు వచ్చిన విధంగా అష్టోత్తరమో చక్కగా స్తోత్రమో ఏదో ఒకటి చదివి అమ్మవారిని నామస్మరణతో చదివి పూజ చేసుకొని అమ్మవారికి ఇష్టమైనది గుడాన్నం అంటే పాయసం, బెల్లంతో చేసినవి ఏదైనా పాలతో చేసినవి నైవేద్యంగా సమర్పించాలి. ధనత్రయోదశి తర్వాత నరక చతుర్దశి. ఈ నరక చతుర్దశి అంటే ఆశ్వీజ మాసం కృష్ణపక్షం చతుర్దశి తిథినే నరక చతుర్దశి అంటారు. ఈ చతుర్దశి తిథినే నరక చతుర్దశి ఎందుకంటారంటే ఆ రోజు నరకాసురుణ్ణి సంహరించిన రోజు. ముఖ్యంగా నరక చతుర్దశి రోజు సంధ్యా సమయంలో వెలిగించే దీపాన్ని యమదీపాలు అంటారు. ఈ దీపాలు గుమ్మం బయట రెండు వైపులా కూడా దక్షిణం వైపు చూస్తూ కూడా ఈ దీపాలు అనేవి ఉంచాలి. అలా 5:30 నుంచి 7 గంటల మధ్య ఈ దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు వెలిగించడం వల్ల ఎవరికైతే గొడవలు కానీ, చిన్న చిన్న దెబ్బలు, రక్తం కారటం ఇలాంటివి జరుగుతుంటాయో అలాంటివి జరగకుండా వాళ్లకున్న గండాలు అనేవి తొలగిపోతాయి. ఆ నరక చతుర్దశి రోజు ఇలా ఈ యమదీపాలు పెట్టడం వల్ల ఎవరి ఇంటి ముందైతే ఈ దీపాలు వెలుగుతాయో వాళ్ళకి యమగండాలు అనేవి తొలగిపోతాయి. చక్కగా దీర్ఘాయుషుతో ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లుతారు. ఈ నరక చతుర్దశి దీపాలు ఎప్పుడు వెలిగించాలంటే మనకు అక్టోబర్ 19వ తేదీ ఆదివారం సాయంత్రం ఈ దీపాలను వెలిగించాలి. ఈ చతుర్దశి తిథి మనకు ఆదివారం అంటే 19వ తేదీ మధ్యాహ్నం నుండి 20వ తేదీ మధ్యాహ్నం వరకు చతుర్దశి తిథి ఉంటుంది. కాబట్టి మీకు వీలుని బట్టి ఈ తిథి ఉన్న సమయంలో చక్కగా నువ్వుల నూనె ఒంటికి పట్టించి ఒక అరగంట సమయం తర్వాత తల స్నానం చేసండి. స్నానం చేసేటప్పుడు అందులో కాస్త కళ్ళుప్పు వేయండి. ఇలా కళ్ళుప్పు వేయటం వల్ల మీకున్న దిష్టి దోషాలు, నరఘోష అనేవి తొలగిపోతాయి. ఇక దీపావళి రోజు మన శక్తి కొలది అమ్మవారిని, ధనలక్ష్మి అమ్మవారిని ఎప్పుడు కూడా మనం మహాలక్ష్మి అంటాం, కానీ ఈసారి ధనలక్ష్మి అమ్మవారిని, అంటే ధనం ఇదం జగత్మూలం అంటారు. మరి అలాంటి ధనం ఉంటేనే మనిషికి విలువ ఉంటుంది. కాబట్టి ధనలక్ష్మి అమ్మవారిని మన శక్తి కొలది ఆ రోజు చక్కగా దీపాలతో అలంకరించి పూజ చేసుకొని మనకు వీలైనంత వరకు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించాలి. దీపావళి పండగ 5 రోజుల పండగ అన్నారు కదా, మరి 3 రోజులే కదా అని మీరు అడగొచ్చు. ఇప్పటికీ 3 రోజులు చెప్పాను. అంటే ఆశ్వీజ మాసం కృష్ణపక్షం త్రయోదశి చతుర్దశి అమావాస్య, ఇది 3 రోజులు. అమావాస్య దీపావళి అమావాస్య అయిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే కార్తీక మాసం శుక్లపక్షం పాడ్యమి, ఈ రోజు నుండే మనకు కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసం శుక్లపక్షం పాడ్యమినే బలిపాడ్యమి అంటారు. శ్రీ మహావిష్ణువు వామనుని అవతారంలో బలిచక్రవర్తిని భూమిలోకి అణిచివేసినది ఈ కథ ఉంది. అది నేను మళ్ళీ ఒకరోజు వీడియో చేస్తాను, చాలా పెద్దది. ఆ తర్వాత బలిపాడ్యమి రోజు నుంచే మనకు దీపాలు వెలిగించడం కార్తీక మాసం మొదలవుతుందన్నమాట. దీపావళి 5 రోజుల పండగ. ఆశ్వీజ మాసం కృష్ణపక్షం త్రయోదశి చతుర్దశి అమావాస్య, కార్తీక మాసం శుక్లపక్షం పాడ్యమి, దీన్నే బలిపాడ్యం అంటారు. ఇక 5వ రోజు ఏంటంటే యమ విధియ, దీన్నే భగిని హస్త భోజనం అంటారు ఈ పండగని. ఎందుకు భగిని హస్త భోజనం యమ విధియ అని అంటారంటే, పూర్వం యమునాదేవి తన అన్న అయిన యమధర్మరాజుని తన ఇంటికి భోజనానికి పిలుస్తుందన్నమాట. ఆ రోజు తన అన్నకి ఇష్టమైన ఆహార పదార్థాలన్నీ కూడా వండి తన చేతులారా అన్నకి వడ్డిస్తుంది. ఇలా భోజనం చేసిన తర్వాత యమధర్మరాజు సంతృప్తులయ్యి ఆనందంతో తన చెల్లెలికి, ఇంత మంచి భోజనాన్ని ఇచ్చావు, చాలా ఆనందంగా ఉంది తల్లి, నీకేం వరం కావాలో కోరుకో అని యమధర్మరాజు యమునాదేవిని అడుగుతారు. అప్పుడు యమునాదేవి అంటుంది, ఎవరైతే ఈ కార్తీక మాసం శుక్లపక్షం విధి, దీన్నే యమ విధి అంటారు, తన తోబుట్టువులు అన్నతమ్ములు ఎవరైనా సరే తన అక్క చెల్లెల ఇంటికి వెళ్ళి తన చేతులతో భోజనం చేస్తారో వాళ్ళకి జీవితంలో ఎప్పుడు కూడా గండాలు రాకూడదు, దీర్ఘాయుష్కులు అవ్వాలి, చక్కగా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని యమునాదేవి యమధర్మరాజు దగ్గర వరం తీసుకుంటుందన్నమాట. ఇందువలన ఎవరైతే తోడబుట్టిన అన్న తమ్ముళ్ళు వాళ్ళ తోబుట్టుల అక్క చెల్లెల ఇంటికి వెళ్ళి ఆ రోజు వాళ్ళ చేత్తో భోజనం తిని ఇక వాళ్ళకి ఇష్టమైన ఏదైనా చిన్న బహుమతిని లేదా గాజులు వేసుకోవడానికి ఒక 10 రూపాయలైనా వాళ్ళ చేతిలో పెట్టడం వల్ల తోబుట్టులో ఆనందంతో ఉంటారు. అలా చేయటం వల్ల మీకున్న జాతకపరమైన ఎలాంటి గండాలైనా దోషాలైనా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరైనా స్నేహితుల్ని మనం వెతుక్కుంటాం, కొన్ని బంధాలు మనం కోరి మరీ కట్టుకుంటాం, వివాహ బంధాలు. వీటికి విడాకులుంటాయి, కొంతమంది గొడవపడి విడిపోతుంటారు. కానీ దేవుడిచ్చిన బంధమే రక్త సంబంధం, అది మనం వెతుక్కున్నది కాదు. ఏ ఆడపిల్ల అయినా తన పుట్టిల్లు బాగుండాలి అని కోరుకుంటుంది, తోడబుట్టిన వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకునే ఒకే ఒక వ్యక్తి ఆడపిల్లలు. కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా భోజనం చేసి మీకు శక్తి కొలది 10 రూపాయలు గాజులైనా చిన్న బహుమతి అయినా ఇవ్వండి. కొంతమంది దూరంగా ఉండొచ్చు, విదేశాల్లో ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ రోజు కొరియర్ ద్వారా చిన్న స్వీటో లేదా ఒక చాక్లెటో మీ తోడబుట్టిన వాళ్ళకి పంపించండి. మీరు కూడా ఒక చిన్న గిఫ్ట్ ఏదైనా గాజు లేదా ఏదో బొక్కెనో మీ తోడబుట్టిన అక్క చెల్లెలకి పంపించండి. లేదా కొంతమందికి అసలు మాటలే ఉండవు, అలాంటి వాళ్ళు ఒక చిన్న ఫోన్ చేసి మీ తోడబుట్టిన అక్క చెల్లెలతో మాట్లాడండి. వాళ్ళ ఆనందమే మీకు ఆశీర్వాదం అవుతుంది, మీకున్న గండాలు తొలగిపోతాయి. దీపావళి పండగ 5 రోజుల పండగ. నాకు తెలిసిన విధంగా చక్కగా మీకు చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ స్నేహితులకి బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేస్తుంటాను. మీ అందరికీ మరొకసారి దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండగ చక్కగా ఆనందంగా జరుపుకోండి. అలాగే బాణాసంచా కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పండగ మనకు మంచి ఆనందంగా మిగిల్చాలే కానీ చేదు జ్ఞాపకంగా మాత్రం ఎప్పుడూ మిగలకూడదు. మరొకసారి మీ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు.